Good morning.
Good morning. Late అయ్యానా?
Correct టైంకి వచ్చావు. డాడీ కూడా నీ కోసం ఎదురు చూస్తున్నారు. కూర్చో.
నమస్కారం అండి.
మాధవ్, సంధ్య అంతా నాకు చెప్పింది. నువ్వు సంధ్యని ప్రేమించావట?
అవునండి, అదేనండి, సంధ్య కూడా నన్ను ప్రేమించిందండి.
సంధ్య సంగతి నాకు తెలుసు, నీ సంగతి చెప్పు. సంధ్యని పెళ్లి చేసుకుంటున్నావట?
ఇద్దరం అనుకున్నామండి.
నోరు మూయి. ఎన్ని గుండెల్లో నీకు? సంధ్యని ప్రేమించడానికి నీ అర్హత ఏమిటి? పెళ్లి చేసుకోవడానికి నీ తాహత ఏమిటి?
క్షమించండి, ప్రేమకు మనసు ఉండడమే అర్హత, పెళ్లికి ప్రేమించడమే తాహత.
నాన్ సెన్స్. ప్రేమట ప్రేమ. మా సంధ్య నిన్ను ప్రేమించిందా?
మీ అమ్మాయినే అడగండి.
ఏమ్మా?
పాపం ఆయన అలా అనుకుని ఉంటారు డాడీ.
సంధ్య.
ఏమో ఇప్పుడేమంటావు? కాస్త చనువుగా తిరిగినంత మాత్రాన ప్రేమని పెండ్లని వెంట పడతావా? మా అమ్మాయి మీద అభాండాలు వేస్తావా?
ఇవి అభాండాలు కావు. నేను మీ అమ్మాయి వెంట పడలేదు, మీ అమ్మాయే నా వెంట పడింది. నన్ను కవ్వించింది. పగలనక రాత్రనక నాతో విచ్చలవిడిగా తిరిగింది.
నోరుమై, ఎవరిని అంటున్నది?
మీ అమ్మాయినే అడగండి, నిజం అవునో కాదో.
అవును డాడీ, అంతా నిజమే.
ఇప్పుడేమంటారు? ఇదంతా కేవలం చనువేనంటారా?
కాదు, ప్రేమ అంతకన్నా కాదు.
మరేమిటి?
కక్ష.
కక్ష?
అవును, ఆనాడు కాలేజీలో అందరి ముందు నన్ను అవమానించావు, మర్చిపోయావా?
ఏమిటి, నిన్ను అవమానించాడా?
అవును డాడీ, పెద్ద రౌడీలా 10 మందిని వెంట పెట్టుకొచ్చి నానా అల్లరి చేసి నా చేత క్షమాపణ చెప్పించాడు.
సంధ్య, ఇంత నాటకం ఆడతావా?
అవును, అవమానానికి అవమానం. Tit for tat.
సంధ్య!
ఏమిటో నీ దబాయింపు? చేసిన తప్పును ఒప్పుకో, క్షమాపణ చెప్పు. ముందు అమ్మాయికి క్షమాపణ చెప్పు. చెప్పు.
పోనీ మిస్టర్ మాధవ్, నోటితో చెప్పలేకపోతే కాగితం మీద రాసివు.
కాగితం మీద కాదు, ఎప్పటికీ చెరిగిపోకుండా జీవితం మీద రాసి చూపిస్తాను.
కాకపోతే ఏమిటి బావా, ఆ సంధ్య మత్తులో పడి మమ్మల్ని అందరినీ మర్చిపోయాం. మేమెవరన్నా కనిపించావా? బాగా జరిగిందిలే నీకు.
జ్యోతి, నువ్వు ఇక్కడి నుంచి పోతావు లేదా?
సిస్టర్, కాస్త టైం పాపం. తిన్నది మామూలు దెబ్బ, దిమ్మ తిరిగిపోయి ఉంటుంది. లేకపోతే ఏమిటి బావా, ఇంత తెలివైన వాడివి తెలిసి తెలిసి ఆ గోతులో పడ్డావు. నేనే ఒక చెంప పెట్టిన బయటపడ్డా. నువ్వు పెళ్లి దాకా వెళ్ళావు పాపం, పళ్ళు రాలంత పని అయింది. అది ఆడరా చెప్పు. కాదు, మర్చిపో, ఒక పేరు కాదు మర్చిపో.
మర్చిపోవడమా?
ఏం చేస్తాను?
ఆ సంధ్యనే పెళ్లి చేసుకున్నా. అవును, ఆ ఆదినారాయణరావు చేతే నా కాళ్ళు కడిగించి కన్యాదానం చేయించుకుంటాను.
బావా, నీకేమన్నా పిచ్చి పట్టిందా?
పిచ్చి కాదు, ప్రేమ. అది అహంకారానికి ఓడిపోకూడదు, అవమానానికి తలవంచకూడదు.
Lily, నువ్వు సరోజ్ పెళ్లికి రావట్లేదా?
లేదు సంధ్య, ఫాదర్ హెల్త్ బాగలేదు.
మా ఫాదర్ కూడా ఏవో ఇన్కమ్ ట్యాక్స్ గొడవలు ఉన్నాయి. నేను కూడా ఒంటరిగానే వెళుతున్నాను కారులో, తోడుగా రాకూడదు?
నేను వస్తే ఎలా చెప్పు, ఫాదర్ని ఎవరు చూసుకుంటారు?
ఓకే, నేను ఒంటరిగానే వెళ్ళాలన్నమాట.
ఈ లెక్కలవి మీరు ఒక్కసారి చూస్తే.
ఆ లెక్కలేమిటో ఆ పుస్తకాలు ఏమిటో అంత గందరగోళంగా ఉంది. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు నా పేగ పట్టుకుంటారు.
అది కాదండి.
డాడీ, నేను వెళ్ళొస్తాను.
వస్తానమ్మా, ఉండవయ్యా, అమ్మాయి పంపించి వస్తాను. డ్రైవర్, డ్రైవర్.
సార్.
ఏమిట్రా వేషం?
చలి జ్వరం తగిలింది సార్.
ఓరిడియట్, అమ్మాయి వాళ్ళ ఊరికి వెళ్ళాలని తెలుసు కదరా నీకు?
జ్వరానికి తెలియదు కదా డాడీ.
నాన్సెన్స్, మరి ఎలాగమ్మా ఇప్పుడు?
వేరే డ్రైవర్ని తెచ్చాను సార్.
వేరే డ్రైవరా? వాడెవడో ఏమిటో.
చాలా మంచివాడు సార్, ఫస్ట్ క్లాస్ డ్రైవర్, మావాడే. రే ఇలా రారా.
ఒరేయ్, మీ వాడు అంటున్నావు, వాడు చూస్తే సాయిబులాగున్నాడు.
ఆ గడ్డం అది మొక్కుబడి సార్.
ఓ మొక్కుబడా?
అన్నయ్య, అతనెవరో కొత్తవాడు, అమ్మాయిని ఒంటరిగా.
ఏం శాంతమ్మ నువ్వు అనేది? అమ్మాయికి ఏం భయం? ఇలా భయపెట్టే ఆడపిల్లని ఎందుకు పనికి రాకుండా చేస్తున్నావు? ఒరేయ్ కార్తీమన్రా,
ఇవిగో తాళాలు.
నువ్వు వెళ్ళరమ్మా, లోపల అహోబిల వెయిట్ చేస్తున్నాడు.
Okay, bye.
Bye.
అత్తయ్య వస్తాను.
చూడండి, ఇన్కమ్ ట్యాక్స్ విషయాల్లో మాత్రం మీరు ఏమి వరీ కాకండి, అవన్నీ నేను చూసుకుంటా కదా.
ఏదో మంచివాడు మనవాడు అనుకుని కంపెనీలో షేర్లు కూడా ఇచ్చి కాస్త చూసుకోవాలంటే బాగానే చూశావు.
మీరు అనవసరంగా అప్సెట్ అవుతున్నారండి.
అనవసరమా? నీకేమయ్యా, వెళ్తే నేను జైలుకి వెళ్ళాలి.
రామ రామ, అలాంటిది ఏదన్నా వస్తే నేను వెళ్తా గానీ మిమ్మల్ని వెళ్ళిస్తానటండి.
ఏయ్, ఏమిటి దారి తప్పించావు?
లేదులేండి, సరైన దారికే తెచ్చాను.
నాన్ సెన్స్, నీకు డ్రైవింగ్ చేత కాదు, అసలు దారులు తెలియవు. ముందు కారా.
అన్ని దారులు తెలుసులేండి.
ఇడియట్, కారా పన్నుంటే నీ కాదు, ఆపుతావా లేదా? ఎవరు నువ్వు?
నేనా?
నువ్వా? ఎంత మోసం! కారు ఆపుతావా లేదా?
ఇదిగో నిన్నే మన మధ్య రభస నౌకర్లకు తెలియకుండా గౌరవంగా ఏర్పాటు చేశాను. ఆ గౌరవం కాపాడుకోవడం నీకు మంచిది. దిగు. సామాన్లు తీ.
పద. ఏమిటి సంధ్య, ఏమిటి అలా చూస్తున్నావు? ఇదేం దయ్యాల కొంప కాదులే. మా తాతగారు వారి వయసులో రెస్ట్ కోసమని కట్టించుకున్న సమ్మర్ హౌస్. లోపల అన్ని సదుపాయాలు ఉన్నాయి. చూడు సంధ్య, అదే నీ బెడ్రూమ్. వెళ్ళి రెస్ట్ తీసుకో. ఏమిటి అలా చూస్తున్నావు? వెళ్ళు. తప్పించుకుపోవాలనే ప్రయత్నం చేయకు, వృధా.
నేనే అంత పిరికిదాన్ని కాదు.
శభాష్. చూడు, అది బాత్రూమ్. వెళ్ళి స్నానం చేసి.
నేను స్నానం చేయను.
మరి ఎంతకాలం ఇలా ఉంటావు?
నువ్వెంతకాలం ఇలా నిర్బంధిస్తావు?
నీ మనసు మారేదాకా.
చచ్చినా నా మనసు మారదు.
ఆ మూర్ఖత్వమే వద్దంటాను.
ఈ పశుత్వమే వద్దంటాను.
పశుత్వం నన్ను ఇలా చేసింది ఎవరు? నువ్వు. నువ్వు చేసిన అవమానం కాదు, నీకిది గుణపాఠం.
దానికి ఇది ప్రతీకారమా?
రా, స్నానానికి వెళ్ళు.
వెళ్ళను.
వెళ్ళమంటున్నాను.
వెళ్ళనంటున్నాను.
రా, మర్యాదగా వెళ్ళు. త్వరగా ముగించు. మొదలు పెట్టావా స్నానం? ఎంతవరకు వచ్చింది?
అయిపోతుంది.
తొందరగా కానీ. ఏమిటి అట్టప్పుడు?
బకెట్ బోర్లా పడింది.
తొందరగా రా.
అవుతుంది.
అరే, తలస్నానం చేసావా? ఇవిగో చీరలు, టవల్, త్వరగా చీర మార్చుకో.
నేను మార్చుకోను, నాకు చలి వేయదు.
చలేస్తుంది. చూడు, జలుబు చేస్తుంది, జ్వరం వస్తుంది.
అవన్నీ వస్తే నేను చేస్తాను అంతేగా నీకే.
నో నో సంధ్య, నువ్వు చావకూడదు. తొందరగా చీర మార్చుకో.
తొందరగా మార్చుకో, భోజనం సిద్ధంగా ఉంది.
నువ్వు వడ్డించక్కర్లేదు, నేను వడ్డించుకుంటాను, వెళ్ళు. చూడు, అమ్మగారికి మల్లెపూలంటే ఇష్టం అని చెప్పాను, తీసుకొచ్చావా?
వచ్చాను బాబు.
అవి తీసుకెళ్ళి బెడ్రూమ్లో పెట్టు.
చిత్తం
అన్నం తిను,
నాకు ఆకలి కాలేదు.
తర్వాత ఆకలిస్తుంది, తిను.
నాకు ఆకలి వేయదు.
తిను.
నేను తిన్ను.
తినమంటుంటే తినవు.
తిన్నంటుంటే
తిను. ఎందుకు ఏడుస్తావు? ఏడవకుండా తిను. రా. చూడు, ఏర్పాట్లన్నీ పూర్తి చేసావా?
చేశాను బాబు.
నువ్వు ఇంటికి వెళ్ళు, ఇక రానక్కర్లేదు.
సరే.
లోపలికి వెళ్ళు.
ఏమిటి నీ ఉద్దేశం?
దురుద్దేశం మాత్రం కాదు,
కాకపోతే మోసం చేసి దౌర్జన్యంగా ఎక్కడికెందుకు తీసుకొచ్చావు?
గత్యంతరం లేక. సంధ్య, నేను నిన్ను మనసారా ప్రేమించా. నువ్వే అంతస్తు ఐశ్వర్యం అనే కృత్రిమ వాతావరణంలో పెరిగి నీ మనసులో విషం దాచుకుని నాతో నాటకం ఆడావు, నన్ను అవమానించావు. ఆ విషాన్ని తొలగించి నీ మనసు మార్చి నా ప్రేమను గుర్తించేట్లు చేయడమే నా లక్ష్యం.
అది ఈ జన్మలో జరగదు.
మరో జన్మకైనా సరే వేచి ఉంటాను. సంధ్య, మనసు గాజు బొమ్మే గాని ప్రేమ బొమ్మలాట కాదు దాంతో ఆడుకోవడానికి. ఇప్పటికైనా నీ ఆవేశాన్ని తగ్గించుకొని ప్రశాంతంగా ఆలోచించు. సంధ్య, కన్యపిల్లలకు మల్లె మొగ్గలకు దగ్గర సంబంధం అంటారు. ఈ మల్లె మొగ్గలు తెల్లవారేసరికి విరబోస్తాయి. నీ మనసు ఇలాగే వికసిస్తుందని ఆశిస్తాను. చూడు, తలుపు గడియ వేసుకుని నిర్భయంగా పడుకో. తప్పించుకు పారిపోవాలని చూస్తున్నావా? జాగ్రత్త.
అడ్డు తగిలి ఆపు చేద్దామనుకున్నావా? జాగ్రత్త.
ఏ ఎదిరిస్తున్నావా?
ఏ ఎదురొస్తున్నావా?
పగలు రాత్రి నాతో ఒంటరిగా గడిపావని లోకానికి తెలుస్తుంది కళంకం.
ఆ కళంకం రాకూడదని అలా చేసిందని కూడా లోకానికి తెలుస్తుంది.
శహబాష్, హత్య చేస్తావా?
లేక ఆదరిస్తాననుకున్నావా?
సరే, కానీ
ముందు దారి వదులు, నే వెళ్ళాలి.
దారి చేసుకు వెళ్ళు.
ఎంత పొగరు!
<laughs> నాకు తెలుసు నువ్వు హత్య చేయడానికి కూడా వెనకాడవని. నీ మీద హత్యా నేరం రాకూడదని, మనిద్దరం దూరం కాకూడదని నేనే అందులో డమ్మీ బుల్లెట్స్ పెట్టాను. సంధ్య,
ఏ
నన్ను క్షమించు. నేను చేసిన పాపానికి నిష్కృతి చేసుకో.
ఈ మాట అనడానికి సిగ్గులేదు.
సంధ్య, ఆవేశాలకు అసహ్యాలకు ఇది సమయం కాదు. జరగకూడదు జరిగిపోయింది. ఇది అపవిత్రంగా, అపనిందగా, అవమానంగా పరిణమించక ముందే మనం భార్యాభర్తలవుదాం. మాంగళ్య బంధంతో దీన్ని మచ్చలేని అనుబంధంగా మార్చుకున్నాం సంధ్య.
మాంగళ్యం అనుబంధం, నీ చేత్తో తాళి కట్టించుకోవడం కన్నా నా చేత్తో నేను ఉరేసుకోవడం మేలు.
సంధ్య, అంత బాటనకు నన్ను పాపకోపంలోకి తోసి జీవితాంతం చిత్రహింస చెయ్యొద్దు. క్షణికమైన దౌర్బల్యాన్ని శాశ్వతమైన దౌర్భాగ్యంగా చెయ్యొద్దు. సంధ్య, ఇది నీ జీవితంలో మాయని మచ్చగా, నా గుండెల్లో ఆరని చిచ్చుగా ఉండిపోతుంది. నా మాట విను. నన్ను కాకపోయినా నా ఆవేదనను అర్థం చేసుకో సంధ్య.
ఛీ, పోవతలకి.